ఎన్ని కోతులు చూసారా? ఓ ఓ ఓ మన ఎప్పుడు విజిట్కి వచ్చినా గోకవరంలో కంపల్సరీ ఆగవలసింది. ఓకే, హాయ్ హాయ్ హాయ్. చాలా ఆకలి మీద ఉన్నాయి బాబు. పెట్టాంగా మరి ఎప్పుడు గోకవరం వచ్చినా సరే కోతులకి చాలా ఆకలి మీద ఉన్నాయి. మీద రెక్కేస్తాయి కూడా చూసుకోండి. గోకవరం ప్లేస్ అనమాట. దీనికి ఇప్పుడే సిక్స్ ప్యాడ్ పెట్టా, ఇది ఒకటే తినేస్తుంది, ఎవరికి పెట్టదంట. క్యాచ్. ఓకే, మీరు గోకవరం maredumilli రంపచోడవరం వెళ్ళే ప్లేస్లో అయితే మీరు కంపల్సరీ వాచ్ చేయండి. Just all monkeys. Bye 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 bye. ఇంకేదో అయిపోయింది, బాయ్. మనం వచ్చింది రంపచోడవరం. రైనీ సీజన్లో ఎలా ఉందో మీకు లొకేషన్ చూపిస్తాను. సమ్ వాటర్ ఫాల్స్. ఓకే చూడండి ప్లీజ్. Some time maredumilli, ఇది రైనీ సీజన్ maredumilli అనమాట. అయితే రైనీ సీజన్లో maredumilli ఎలా ఉంటుందంటే మీకు చూపిస్తాను చూడండి. లొకేషన్ చాలా బాగుంది. ఇటు నుంచి ఇలా వస్తున్నాయి maredumilli, ఇలా వెళ్ళాలన్నమాట. ఇప్పుడు మీకు వ్యూ పాయింట్ చూపిస్తాను చూడండి. చూసారా వ్యూ పాయింట్ ఎలా ఉందో? చాలా బాగుంది view point. This is Maredumilli Bhupathipalem reservoir అంటారు కదా ఇదే. ఓకే, ఇది రైనీ సీజన్. ఈ రైనీ సీజన్లో ఎలా ఉందో చూడండి. జనాలు తక్కువ ఉన్నారంటే సండే కాదు, జస్ట్ ఈరోజు మంగళవారం. చూసారా కొండలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సరదాగా రండి, ఎంజాయ్ చేయండి. విశాలమైన హృదయం.